హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఆడబిడ్డనిధి పథకం అమలు చేయబోతున్నారు. దసరా కానుకగా ఆడబిడ్డనిధి పథకాన్ని అమలు చేయడానికి ఏపీ ప్రభుత్వం రెడీ అయింది. ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మహిళలకు ఆర్థిక ఇబ్బందులు లేకుండా స్వేచ్ఛగా బ్రతకడానికి ఉపయోగపడుతుందని సీఎం చంద్రబాబు అన్నారు. ఇప్పటికే ఈ ఆడబిడ్డ నిధి పథకం కోసం 3,300 కోట్లు బడ్జెట్లో కేటాయించారు. అయితే ఈ పథకం ద్వారా ఏపీలో ఉండే మహిళలకు ఎలా లబ్ధి చేకూరుతుంది, ఎలా ఎంపిక చేస్తారు, ఈ పథకానికి ఎవరు అర్హులవుతారు, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి, ఆడబిడ్డ నిధి పథకానికి ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. వివరాలకు వెళ్తే ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేయడానికి, అది కూడా దసరా కానుక విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ పథకం ద్వారా మహిళలకు 1500 రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మీరు అర్హత కలిగి ఉండాల్సిందే. మీకు ఆధార్ కార్డులో ఏజ్ అనేది 18 సంవత్సరాలు పూర్తయి ఉండాలి. అలాగే 59 సంవత్సరాలు వరకు మాత్రమే ఉండాలి. 60 సంవత్సరాలకు పడ్డ వారికి కూడా ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి రావు. అంటే 18 నుండి 59 సంవత్సరాల మధ్య ఎవరైతే ఏజ్ ఉంటుందో వారికి ఖచ్చితంగా డబ్బులు అనేవి వస్తాయి. ఈ పథకం ద్వారా డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీకు తెల్ల రేషన్ కార్డు అనేది ఉండాలి. అదేవిధంగా వారు దారిద్ర్య రేఖకు దిగువన ఉండాలి. అలాంటి వారు మాత్రమే ఈ పథకానికి అర్హులవుతారు. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదట ఆధార్ కార్డు ఉండాలి, తెల్ల రేషన్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, caste certificate and income certificate ఉండాలి, ఆడబిడ్డ నిధికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ ఉండాలి. ఇవన్నీ ఉంటే చాలు, మీరు ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత ప్రభుత్వం వెరిఫై చేసి ఆడబిడ్డ నిధి ద్వారా ఎవరైతే అర్హులుగా ఉంటారో వారికి నెల నెల 1500 రూపాయలు చొప్పున వారి అకౌంట్లో జమ చేస్తారు. ఆడబిడ్డ నిధి పథకానికి ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ మీకు ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేస్తారు. ఇంకా అఫీషియల్గా ఈ ఆడబిడ్డ నిధికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు. ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మహిళలు తన శక్తి సామర్థ్యాలను పెంచుకునేందుకు, ఆర్థిక మద్దతు ఇవ్వడానికి, స్వేచ్ఛను అందించడానికి ఉపయోగపడుతుందని అన్నారు. ఈ ఆడబిడ్డ నిధి పథకం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.